హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నానండి. దేవుడు ఎంతో ప్రేమించి మనకు అనుగ్రహించిన ఈ మహాకృపను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లిస్తున్నాం. ఎన్నో ఎన్నెన్నో సమస్యలు, శోధనలు, ఇబ్బందులు, ఇరుకులు గుండా వెళ్తున్న శ్రమలు అనేటువంటివి అనేకమైనటువంటి వచ్చినప్పటికీ దేవుని యొక్క మహాకృపా శక్తి మనల్ని కాపాడుతుంది కదా. కాబట్టి ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. కీర్తనల గ్రంథము నలభై అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. బాధింపబడిన వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడు ననియు, దరిద్రులకు ఆయన న్యాయము తీర్చు ననియు నేనెరుగుదును. బాధింపబడి వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుతున్నాడు. ఎవరైతే బాధించబడుతున్నారో, ఎవరైతే కష్టాల గుండా వెళ్తున్నారో, దేవుని యందు హింసింప మరి లోకమందు హింసింపబడుతూ అనేక మరినైన విషయాల్లో కష్టాల్లో పడుతున్నటువంటి వారందరికీ దేవుడు విమోచకుడై ఉండి వారిని విడిపించడానికి దరిద్రులకు ఆయన న్యాయము తీర్చి ఉన్నాడు, నేను ఎరుగుదును. అలాగే నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. నీ నామం నిశ్చయముగా నీతిమంతులు మాత్రమే, నీతి యథార్థవంతులు మాత్రమే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటారు. చిన్నదానికి పెద్దదానికి, కష్టమైన సుఖమైన దేవునితో కలిసి పోరాడుతున్న వారు మాత్రమే నీతి న్యాయములుగా యథార్థవంతులు మాత్రము దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఉంటారు. ఆ దీవెన కూడా కుమ్మరించబడుతుంది. దేవుని కూడా ఇస్తాడు. దేవుడు అనుగ్రహించేవాడు, దీవెనిచ్చేవాడు. చూడండి, ఎంత బాధించేవారిని కూడా దేవుడు విడిపిస్తున్నాడు. దేవుని మహాకృప, మహా ఆదరణ మనందరినీ ఆవరిస్తుంది, కృప దయచేస్తుంది, బలపరుస్తుంది, స్థిరమైన పునాది కట్టి సహాయం చేస్తుంది. యథార్థవంతుల పక్షము నుండి దేవుడు న్యాయం చేసేవాడు. బాధించబడివారు పక్షమున యెహోవా వ్యాజ్యమాడును. చూసారా, యథార్థవంతులు పక్షమునే ఉంటాడు కానీ దేవుడు నీతిమంతులు పక్షాన్ని ఉంటాడు కానీ ఇదిగో అన్యాయముగా చేసేవారు పక్షాన్ని ఎన్నడూ కూడా ఉండనే ఉండరు. అందుకనే మోసం చేయకండి, మోసపోకండి, జాగ్రత్తగా ఉండండి. దేవుని సన్నిధిలో మీరు చాలా జాగ్రత్త కనిపెట్టండి. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఆయన కృప మీకు తోడైండి నడిపించునుగాక. కొద్ది ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, పరలోకపు తండ్రి, వేలాది వందనాలయ. నీ దాసుల మీద, నీ దాసురాలు మీ ఆత్మను ఉంచండి. ఎక్కడ సువార్త ప్రకటిస్తారో వారి మీద మీ ఆస్థను ఉంచండి, సహాయం చేయండి. అలాగే తండ్రి, గృహ నిర్వాహకులందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని బిడ్డలందరి మీద నీ ఆత్మశక్తిని కుమ్మరించి ప్రభా సహాయం చేయండి. వారి బాధల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో సహాయం చేయండి. నీతిమంతులు, యథార్థవంతులు పక్షము నుండి వ్యాజ్యమాడి సహాయం చేయండి. వారు ఏ విషయంలో కోల్పోయారో, ఏ విషయంలో పాడైపోతున్నారో, ఏ విషయంలో బాధపడుతూ ఇబ్బందులు ఇరుకులో ఉన్నారో వాటి అన్నిటి విషయంలో విడిపింప చేయమని ప్రార్థన చేస్తా ఉన్నాను తండ్రి. చేతబడి చిల్లంగి క్రియల నుంచి కూడా విడుదల ఇవ్వండి. గర్భాలు తినేస్తున్న పిండాలను కూడా యేసు నామంలో కాలిపోవాలా, విడుదల రావాలి ప్రభా. గర్భాలు తెరబడాలి, వివాహాలు జరగాలి. అద్భుతాలు చేయవాడు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు వివాహ వేడుకలు, పుట్టినరోజు జరుపుకున్న వారి మీద మీ హస్తముంచి సంవత్సర దయగిరిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాను. నీ మహిమ వారి మీద ఉంచండి, బీదల మీద ఉంచండి, రైతుల మీద ఉంచండి. అలాగే యెరూషలేము యెరూషలేము పట్టణం కొరకు, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తుండగా నీ మహిమను కుమ్మరించమని ప్రార్థన చేస్తాను. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి అయ్యా. మీరే మాకు తోడైన నడిపించండి. మీ కృప, మీ ఆదరణ, మీ సన్నిధి కుమ్మరించి ప్రతి బిడ్డను వెలిగించమని, ఆ వెలుగులోకి నడిపించమని పరిశుద్ధాత్మ త్రే త్రియేక నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ రాయండి. మీ దేవునికి మహిమ కలుగునుగాక.